Daxin T V ప్రేక్షకులకు నా ugadi శుభాకాంక్షలు. ఈ ugadi అనేది మనకు చాలా ముఖ్యమైన పండుగ అండి తెలుగు వాళ్లకు. ఎందుకంటే ugadi యుగము ఆది అంటే స్టార్టింగ్ ఆఫ్ తెలుగు ఇయర్ అనమాట. తెలుగు సంవత్సరాన్ని మనకి న్యూ ఇయర్ ఎట్లా చేసుకుంటామో జనవరి ఫస్ట్, ఈ సంవత్సరంలో తెలుగు సంవత్సరంలో ఇది ఫస్ట్ పండుగ. ఇది ఎన్నో ఉన్నాయి పండుగలు దీంట్లో, అంటే సంవత్సరానికి ఒక పేరు పెడుతుంటారు. ఈ సంవత్సరం వచ్చేది మాత్రం విశ్వావసు, అంటే విశ్వానికి సంబంధించింది. ఈ విశ్వానికి సంబంధించిందంటే అది భూమి, సముద్రాలు, మొత్తం విశ్వం అంత యూనివర్స్, ముఖ్యంగా అంతరిక్షం. ఒకటి గమనించారా, ఈ ugadi కి ఒక పదిహేను రోజుల ముందే భారతదేశంలో కాదు యావత్ ప్రపంచం అంతా కూడా అంతరిక్షం గురించి ఆలోచించింది. టాక్ ఆఫ్ the mouth అయిపోయింది అనమాట. ఎందుకంటే అంతరిక్షంలో స్పేస్ స్టేషన్ ఇరుక్కుపోయిన సునీత విలియమ్స్ రావడము, ఆమె మనకు ఆమె భారతీయ మూలాలు కలిగి ఉండడంతో ఆమె పేరు బాగా మా మాగి పేరు మా మారుమ్రోగిపోయింది. అందువల్ల జనాలకంతా ఇంట్రెస్ట్ కలిగింది బాగా అంతరిక్షం మీద. ఒక రకంగా మన ఈ కమింగ్ ఇయర్ అంటే విశ్వ సంవత్సరానికి అంతరిక్షానికి కనెక్షన్ ఒక పదిహేను రోజుల ముందే మన ఇండియాలో ఏర్పడిపోయింది. దీంట్లో కూడా మనకు తెలుగు సంవత్సరాలు ఈ జనవరి ఫిబ్రవరి ఉన్నట్లుగానే మనకు తెలుగు నేమ్స్ కూడా ఉండేవండి. అంటే పెద్దవాళ్ళు చదువుకునేటప్పుడు తెలుగులోనే ఉండే పేర్లు. మా అమ్మమ్మ వాళ్ళు ఆ టైంలో అనుకోండి, ఇప్పుడు శ్రావణ భాద్రపదాలు, కార్తీకము, ఆషాఢము, మాఘమాసము, ఆషాఢ మాసము, అట్లా చాలా అట్లా తెలుగు మాసాల పేర్లు ఉండేవి అనమాట. ఇప్పుడు జనవరి ఫిబ్రవరి ఎట్లున్నాయో ఇలాగే పెళ్ళిళ్ళు వస్తున్నాయంటే మాఘమాసం, తర్వాత పెళ్ళైనాక కొంచెం మంచి రోజులు లేవు అంటారు ఆషాఢ మాసం, ఇలా మాసాల పేర్లు వచ్చేవి అనమాట. మేము మెయిన్ మనకు తెలుగు ఈ ugadi పండుగ రోజు గుర్తుంచుకోవాల్సింది పచ్చడి. ఆ పచ్చడి తయారీ షడ్రుచుల సమ్మేళనం ఈ పచ్చడి. అంటే తీపి, పులుపు, వగరు, చేదు, ఇట్లా షడ్రుచుల సమ్మేళనం ఉంటుంది. మనకు ఆ రోజు పండగ రోజు ఏదైతే మనం టేస్ట్ చేసినప్పుడు ఏది అనిపిస్తుందో సంవత్సరం అంతా అలాగే ఉంటుంది అనే నమ్మకం మనకు. ప్లస్ ఆ రోజు రేపు ugadi రోజు ఏం చేస్తామో సంవత్సరం అంతా అదే రిపీట్ అవుతుంది అనేవాళ్ళు చిన్నప్పుడు. అందుకే ఆ రోజు ఎక్కువగా బుక్స్ ఎత్తుకొని చదువుకునేవాళ్ళం చిన్నప్పుడు. అంటే చదువుకుంటూనే ఉంటాము ఇయర్ అంతా అన్నట్లుగా. అట్లాగే అది మనకు శుభం అనమాట ఫస్ట్ ugadi. అందుకే Daxin T V ప్రేక్షకులందరికీ కూడా ugadi శుభాకాంక్షలు.